గణేష్ మండపాలకు అనుమతుల కోసం ప్రభుత్వం ఇటీవల సింగిల్ విండో విధానాన్ని తీసుకొచ్చింది అయితే మైక్ పర్మిషన్ విగ్రహం హైట్ను బట్టి చాలన్లు కట్టాల్సి ఉంటుందని హోంమంత్రి అనిత చెప్పడం వివాదాస్పదం అవుతుంది మైక్ పర్మిషన్ రోజుకు వంద రూపాయలు ఏకో ఫ్రెండ్లీ విగ్రహం త్రీ టు సిక్స్ అడుగులుంటే మూడు వందల యాభై రూపాయలు ఆరు అడుగుల పైన ఉంటే రోజుకు ఏడు వందలు చలానా కట్టాలి అని ఆమె చెప్పారు దీంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నుంచి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం చెప్పు ఉంటుందండి వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ని బట్టి హైట్ అబౌవ్ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటివి మనకి హైట్ అబోవ్ సిక్స్ ఫీట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పర్టే అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవ కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకొని ఇమ్మీడియట్గా వాళ్ళ మూసి తీసుకొచ్చుకోవచ్చు సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వివరించారు